హాయ్ అండి, welcome to our channel Amma Vanta. ఈరోజు మన వీడియోలో మరో హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నానండి. అదేనండి పెసరట్టు అల్లం చట్నీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఇక్కడ నేను పొట్టు తీయని పెసరపప్పు ఒక గ్లాస్ వరకు తీసుకుంటున్నానండి. తర్వాత అందులోనే మనం రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేస్తుంటాం కదా రైస్ టూ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను మార్నింగ్కి ప్రిపేర్ చేస్తున్నాను, అందుకోసమని నైట్ నానబెడుతున్నానండి. మార్నింగ్ ఈ విధంగా బాగా నానిన తర్వాత ఆ వాటర్ అన్నీ పడేసేసి మళ్ళీ ఒకసారి వాటర్ వేసి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పెసరపప్పుని కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని అందులోనే మూడు పచ్చిమిర్చి, రెండు ఇంచు అల్లం, half table spoon salt, half table spoon జీలకర్ర వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. మనం తీసుకున్న పెసరపప్పునంతా కూడా కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని దోశ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలండి. పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఈ పెసరట్టులోకి అల్లం చట్నీ ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మీడియంగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకోవాలి. అలాగే ఆరు లేక ఏడు అల్లం ముక్కలు, ఐదు ఎండుమిర్చి, అలాగే ఏడు లేక ఎనిమిది వెల్లుల్లిపాయలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, ఒక ఇంచ్ చింతపండు, అలాగే ఒక మీడియంగా కట్ చేసుకున్న టమాటాను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకుందాం. బాగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. మనము పోపుకు సంబంధించినవన్నీ అందులో వేసాం కాబట్టి నేను సపరేట్గా ఇందులో పోపు సపరేట్గా వేయట్లేదండి. మీకు అవసరమైతే మళ్ళీ పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు పెసరట్టు వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అప్లై చేయాలి. కొంచెం వాటర్ చల్లుకొని మనం దోశ ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా పెసరట్టు వేసుకోవాలి. నేను ఇక్కడ ప్లెయిన్గానే వేస్తున్నానండి. మీకు ఉల్లి పెసరట్టు కావాలంటే ఉల్లిపాయ, కొత్తిమీర సన్నగా తరుక్కొని దానిపైన చల్లుకుంటే ఉల్లి పెసరట్టు. అలాగే కొంతమంది ఉప్మా పెసరట్టు కూడా చేసుకుంటూ ఉంటారు, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఉప్మా చేయలేదు కాబట్టి ప్లెయిన్గానే చేస్తున్నాను.
పెసరట్టుని రెండు వైపులా ఈవెన్గా కాల్చుకున్న తర్వాత మనకి ఎన్ని కావాలంటే అన్ని పెసరట్లు వేసుకొని సర్వ్ చేసేసుకోవడం అండి. ఈ పెసరట్టుకి అల్లం చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.